గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్కి జై. తెలుగు సినిమాలలో గణనాథుడి గురించి చాలా సినిమాల్లో పాటలున్నాయి. మన టాలీవుడ్లో ఏ హీరోలు గణేశుడి పాటలకు చిందులేశారో ఒక లుక్కు వేసి వద్దాం పదండి. ముందుగా వెంకటేష్ నటించిన కూలీ నంబర్ వన్ సినిమాలో గణేశుడి పాట ఎంతో పాపులర్ అయింది. కూలీ నంబర్ వన్ సినిమాలోని పాట అని చాలామందికి తెలియదు, కానీ ఈ పాట మాత్రం ఎంతో ఫేమస్ అయింది. ప్రతి వినాయక చవితికి ఈ పాట గణేశుడి విగ్రహం దగ్గర ఇప్పటికీ ఎప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన ఈ సినిమాలో గణేశుడి పాటని ఇళయరాజా గారు స్వరపరిచారు. ఈ పాటలో వెంకటేష్ గారు గణేశుడి విగ్రహం దగ్గర చిందులేస్తూ విగ్రహాన్ని ఊరేగిస్తూ హీరోయిన్ టబుతో కూడా విగ్రహాన్ని మోయిస్తూ ఉంటారు. దండాలయ్య ఉండ్రాలయ్య దయించయ దేవ, ఆండా దండ ఉండాలయ్య చూపించయ త్రోవ, పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్య, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించవయ్యా ఓ అంటూ వెంకిమామ అదిరే లెవెల్లో చిందులేశారు. ఆ తర్వాత జై చిరంజీవ సినిమాతో మెగాస్టార్ చిరంజీవి గారు రెండు వేల ఐదులో వచ్చి జై జై గణేశ జై కొడత గణేశ జయములివ్వు బుజ్జ గణేశ గణేశ హాయ్ హాయ్ గణేశ అడిగేస్తా గణేశ అభయమివ్వు బుజ్జ గణేశ, లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమగిరుల్లా పెరిగెను తెలుసా అంటూ మెగాస్టార్ డ్యాన్స్ కుమ్మేశారు. విజయభాస్కర్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీకి మణిశర్మ అందించిన ఈ గణేశుడి పాట మోస్ట్ పాపులర్ సాంగ్. ఈ పాటని కూడా వినాయక చవితి సమయంలో విగ్రహం దగ్గర మారుమ్రోగిస్తూ ఉంటారు. నెక్స్ట్ నటసింహం బాలకృష్ణ గారు రెండు వేల పదహారులో డిక్టేటర్ సినిమాలో గణేశుడి పాటలో చిందులేశారు. ఎస్ఎస్ తమన్ స్వరపరిచిన ఈ పాట కిర్రాగా ఉంటుంది. ఈ పాటలో బాలయ్య బాబు అదిరే లెవెల్లో డ్యాన్స్ వేశారు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో అనిల్ రావిపూడి డైరెక్షన్లో వచ్చిన నటసింహం బాలకృష్ణ హీరోగా నటించిన భగవంత్ కేసరి సినిమాలో బాలయ్య శ్రీలీల గణేష్ యాంటమ్ సాంగ్లో మాస్ లెవెల్లో ఇరగదీశారు. మొత్తంగా బాలయ్య తన కెరియర్లో రెండు సినిమాలలో గణేష్ ఎదుట చిందులేశారు. ఇక ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని ఆయన హీరోగా నటించిన గణేష్ సినిమాలో వినాయకుడి పాటలో స్టెప్పులు అదరగొట్టేశారు. మన తెలుగు వారికి గణేశుడి పాటలంటే ఒక ఎమోషన్. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో దేవదాస్ మూవీలో నాగార్జున నాని కలిసి విఘ్నేశుడి పాటలో డ్యాన్స్ కుమ్మేశారు. మణిశర్మ గారు ఒక దేవుని పాటని లేటెస్ట్ ఇన్స్ట్రుమెంట్స్తో ఫాస్ట్ బీట్ స్టైల్లో పాటని కంపోజ్ చేసిన స్టైల్ సూపర్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ రెండు వేల ఆరులో విడుదలైన పోకిరి సినిమాలో సూపర్ స్టార్ మహేష్ అన్నయ్య ఫస్ట్ సాంగ్లో గణపతి బప్పా మోరియా అంటూ మాస్ లెవెల్లో దుమ్ము రేపారు. మణిశర్మ బీట్ హైలైట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ రెండు వేల పదిహేడులో విడుదలైన డీజే మూవీలో అల్లు అర్జున్ శరణం భజే అనే పాటలో గణేశుడి విగ్రహం ఎదుట డ్యాన్స్ ఇరగదీశారు. ఈ మూవీలో అల్లు అర్జున్ పండితుడి గెటప్లో డ్యాన్స్ అండ్ యాక్టింగ్ వీర లెవెల్లో ఉంటుంది. దేవి శ్రీప్రసాద్ అందించిన శరణం భజే కేక పెట్టించాడు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.